హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో నేనైతే kite ఎట్లా ఎగరేస్తున్నాను చూడండి. మా బయటనైతే, మా ఇంటి బయటనైతే ప్లేస్ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. చాలామంది పిల్లలు ఇక్కడికి వచ్చి ఆడుకుంటారు. మేమైతే మా అక్క వాళ్ళ పిల్లలతోటి, మా పండుగంతోటి, మా గుండెదాంతో అయితే మంచిగా kite ఎగరేసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో చూడండి, నేనే ఎగరేసిన kite అయితే. అలాగే సంక్రాంతి కదా, ఏమేమి స్పెషల్స్ చేసుకుర్రు మీరు కామెంట్ చేయండి. అలాగే సంక్రాంతి కదా, కొద్దిగా ఏమంటారు, ఇంట్లోనే ఉండండి, బయటికి వెళ్ళకండి. అంటే అట్లనే తాగి తడిపి ఉంటారు కదా, అందుకనేసి అనవసరంగా మన ఫ్యామిలీస్కి ప్రాబ్లమ్స్ తేవద్దు. చూడండి, నేనే ఎగిరేస్తున్న kite అయితే అంత పైకి పోయింది, అది పోతుంది అనుకోలే అంత పై. చూడండి ఎట్లా ఎగురుతుంది అది అయితే. అక్కడ ఉన్న పొలాలన్నీ మావే అన్నమాట, అందరివి. అంటే మా బాబాయ్, మా డాడీ వాళ్ళే, అలాగే మా పెద్దనాన్న వాళ్ళే అనమాట. సో మా ఇల్లు పక్క పొంటే ఉంటాయి పొలాలన్నీ, చాలా పీస్ఫుల్గా పచ్చని పొలాల పక్కన ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. సో చూడండి. వీడియో తీయర్రా పిల్లలు అంటే చూడుర్రి ఎట్లా తీస్తుర్రో వీళ్ళు. మంచిగా తీస్తేనే తీస్తలేరు,
రైట్.
బ్లర్ బ్లర్ తీస్తుర్రు. ఎప్పుడు ఎగిరేయలేదు kite, ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఎగిరేసేది అనమాట మేము. మళ్ళీ ఈరోజు ఎగిరేసిన, చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీ ఎందుకుందంటే పిల్లలతోనే ఎగిరేసిన కదా, అందుకే.
Hello friends. Hello friends. Merry Sankranti. దీన్ని ఈడ నాటుదాం.
అదే కదా.
హ్యాపీ సంక్రాంతి. చూడండి.